హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షన్దారులకు ఒక ముఖ్య ప్రకటన, ఒక గుడ్ న్యూస్ అలాగే ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పిందండి ప్రభుత్వం. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్లకు సంబంధించి కూటమి ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను అమల్లోకి తీసుకువచ్చింది. ఈ మార్గదర్శకాలతో పెన్షన్ పంపిణీని మరింత సమర్థవంతంగా చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం. ఇక నుంచి పెన్షన్ అందుకుంటున్న వారు వరుసగా రెండు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా మూడవ నెలలో రెండు నెలలు పెన్షన్ కలిపి మొత్తం మూడు నెలల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాడ్ న్యూస్ అయితే వరుసగా మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే వారి పెన్షన్లు రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అలాంటి వారు మళ్లీ పెన్షన్ పొందాలంటే ప్రత్యేక పరిష్కారాలు రూపొందించి వారికి అవకాశం ఇచ్చేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు ఒక నెలలో ఎవరైనా అందుబాటులో లేకపో పెన్షన్ తీసుకోలేకపోతే ఆ నెల పెన్షన్ తిరిగి ఇవ్వరాదు అని ఉన్న నిబంధన ఆధారంగా ఆన్లైన్ సిస్టమ్స్ని పనిచేస్తున్నాయి. కానీ తాజాగా చంద్రబాబు సర్కారు ఈ నిబంధనలను సవరించింది. ఇకపై రెండు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా ఆ మొత్తాన్ని మూడో నెలల్లో కలిపి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవేళ పెన్షన్దారులు వరుసగా మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోలేకపోతే వారిని శాశ్వత వలసదారులుగా గుర్తించి ఆ తర్వాత వారు పెన్షన్ పొందడాన్ని నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే వారు తిరిగి ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత పెన్షన్ పునరుద్ధరించడానికి వారు దరఖాస్తు చేసుకుంటే పునఃప్రారంభం చేస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఏపీ ప్రభుత్వం పెన్షన్దారులకు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అలాగే పెన్షన్ తీసుకోకపోతే ఆ పెన్షన్ కట్ అవుతుందని చెప్పితే బ్యాడ్ న్యూస్ అయితే కూడా చెప్పడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.